గోదావరిఖని శివారు ప్రాంతంలోని ఓ పెట్రోల్ బంకులో పెట్రోల్కు బదులుగా నీళ్లు వస్తున్నాయని ఓ వాహనదారుడు ఆరోపించారు. స్థానిక గంగానగర్కు చెందిన నరేష్ అనే యువకుడు గురువారం మధ్యాహ్నం సమ్మక్క గద్దెల సమీపంలోని కిన్నెర ఫిల్లింగ్ స్టేషన్కు వెళ్ళాడు. తన బైక్లో రెండు వందల యాభై రూపాయల పెట్రోల్ పోసుకున్నాడు. తిరిగి ఇంటికి వెళ్తున్న క్రమంలో బైక్ సడన్గా ఆగిపోయింది. చౌక్ వేసినా కూడా బండి స్టార్ట్ అవ్వడం లేదు. దీంతో అనుమానం వచ్చి బైక్లోని పెట్రోల్ను బాటిల్లోకి తీసి చూడగా మొత్తం వాటరే వచ్చినట్లు నరేష్ తెలిపారు. బంక్ నిర్వాహకుల నిర్లక్ష్యం కారణంగా తన బైక్ పాడైపోయిందని, ఆర్థిక నష్టానికి గురికావాల్సి వచ్చిందని బాధితుడు వాపోయాడు. అయితే తమ బంకులో ఎలాంటి పొరపాటు జరగలేదని, నాణ్యమైన పెట్రోలునే సరఫరా చేస్తున్నామని బంక్ నిర్వాహకులు చెప్పారు.
రెండు వందల యాభై రూపాయలు పెట్రోల్ అన్న. బండి ఎయిర్లాక్ అయిందని బండి పెట్రోల్ కొట్టించిన, స్టార్ట్ చేసుకొని ముందుకెళ్ళి బండి ఆఫ్ అయిపోయింది. తీస్తే మొత్తం పెట్రోల్ వాటరే వస్తుంది. పెట్రోల్ అన్న వెళ్ళాలి, లేకపోతే ఆయిల్ వాటర్ అన్న వెళ్ళాలి. మొత్తం వాటరే వస్తున్నాయి, పెట్రోల్ వెళ్ళట్లేదు. బండి ఆగిపోయింది. అడిగితే వాళ్ళు ఏమంటారు, నీ బండి ప్రాబ్లం అని అంటారు. బండి వాటర్, బండి రన్నింగ్ బండి ఇది, రన్నింగ్ బండి అయినా కూడా వాళ్ళు వాటర్ నీ బండి ప్రాబ్లం అని అంటారు. అడిగితే మీరు ఏంటంటే మాట్లాడుకోపోరే అని మాట్లాడుతున్నారు మేనేజర్. అచ్చుడు ఎందుకు ఇంత ప్రాబ్లం పడడం ఎందుకన్నా, ఇంత పెద్ద బండ్లు కొనుక్కొని ఫైనాన్స్తో ఇవన్నీ చేసుకొని ఎందుకు మాకు ఇదంత ప్రాబ్లం?
మాది కిన్నెర ఫిల్లింగ్ స్టేషన్. పంపు మొత్తం డ్రై అయిందని చెప్పి, ఎయిర్ లాక్ అయిందని చెప్పి బండి తీసుకుని వచ్చిండు. పెట్రోల్ పోసుకున్నాడు. మళ్ళీ బండి చాలా అయితే లేదు, బయటికి పోయిండు. బండి బయటికి వెళ్ళిపోయింది, చార్జ్ చేసుకుని వెళ్ళిపోయిండు. మళ్ళీ వచ్చి బండి మీ మీ బంకులో పెట్రోల్ పెంచుకొని పోయినా మొత్తం వాటర్ వచ్చినాయని చెప్పి వచ్చిండు. ఆయన ఏ గన్లకి అయితే కొట్టించుకున్నాడో అదే గన్నుకు మళ్ళీ శాంపిల్ ఆయన ముందే బాడీలలో కొట్టినాం. కొట్టి చెక్ చేసినాం, ఓకే ఉన్నది. ఆయన ఆయన కూడా చూపెట్టినాం. ఇప్పుడు ఆయన ఒక్క బండికి పార్ట్ వస్తే మొత్తం పంపు మొత్తం ఎన్ని బండ్లకు కొడతాం అన్ని బండ్లకు రావాలి కదా. ఆయన ముందే మళ్ళీ ఆయనకి ఏ నాజిలోకి అయితే కొట్టినామో అదే నాజిలోకి వెళ్ళి మళ్ళీ కొట్టినాం. కొట్టి చూపెట్టినాం. మూడు శాంపిల్ కొట్టినాం, మూడు శాంపిల్ కొట్టి చూపెట్టినాం, ఓకే ఉన్నాయి. ఫాల్ట్ మాది కానే కాదు. మాదైతే మేము సేలే పని పెట్టుకుంటాం కదా. ఆల్రెడీ ఇప్పుడు కస్టమర్లు మేము కూడా కస్టమర్లు కొడుతున్నాం కదా.